విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం లక్కవరపుకోట వేదికగా Minimahanaadu. శృంగవరపుకోటలో నియోజకవర్గ స్థాయి తెలుగుదేశం మహానాడు లక్కవరపుకోటలో నిర్వహించిన మహానాడులో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి, రాష్ట్ర అధికార ప్రతినిధి గొంపకృష్ణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోళ్ల బాలాజీ, అప్పల రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శులు ఇందుకూరి సుధారాణి, రాయవరపు చంద్రశేఖర్. టీడీపీ అంటే అభివృద్ధి, సంక్షేమానికి పర్యాయపదం. నియోజకవర్గంలో 11 నెలల్లోనే 125 కోట్లతో అభివృద్ధి పనులు ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. పార్టీ నేతలు, కార్యకర్తలు అదే స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ప్రజలే దేవుళ్ళుగా పనిచేస్తున్న ఏకైక రాజకీయ పార్టీ టీడీపీ. కడప వేదికగా జరిగే టీడీపీ మహానాడుని విజయవంతం చేయాలి ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. ఈ కార్యక్రమంలో 5 మండలాల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రభుత్వంలో కొన్ని పనులు లోకల్ బాడీస్ లేని కారణంగా కూడా చేయలేకపోతున్నాం. వెండర్ విధానం అనేది ఎవరైతే ఉపాధి హామీ పనులు చేస్తున్నారో అది గత ప్రభుత్వం పెట్టిందే ఆ వెండర్ విధానం. మరి ఆ వెండర్ విధానం కూడా మాట్లాడితే మీరు కూడా తిప్పికొట్టండి. మనం ఇవాళ ఎవరైతే ఉపాధి హామీ మీ ద్వారా గ్రామాల్లో పనులు జరుగుతున్నాయో ఆ వెండర్ విధానంలోనే ఈనాటి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం ఇచ్చిన జీవాన్ని ఇవాళ ముందుకు తీసుకెళ్తున్నాం తప్పితే కొత్తగా మేము పెట్టలేదనే విషయం కూడా మరి మీ అందరూ చెప్పాలని మరి మా సోదరులు ఏదైతే చెప్పారో ఇందాక, నిజంగా మన నియోజకవర్గం 125 కోట్ల రూపాయలు ఉపాధి హామీ నిధులు వాడాము ఇప్పటికి, ఇదైతే నిజం. మరి నేను మరొక మాట ఇందాక లక్ష్మీపురం ఎమ్మెల్యే గారు అన్నారు, ఎన్ని వాళ్ళకి 5 ఏళ్ళు పట్టింది, ఏ అభివృద్ధి చేశారు? రైతు భరోసా కార్యాలయాలు, సచివాలయ కార్యాలయాలు తప్పితే ఎక్కడైనా ఏమైనా గ్రామంలో పార్టీలకు అతీతంగా ఉన్న సర్పంచులకు నిధులు ఇచ్చారా? గ్రామాల్లో బల్బులు వేయడానికైనా ఆ సర్పంచులకు నిధులు ఇచ్చారా? పనులు ఏమైనా చేశారా? ఒక తట్టడి మట్టికి నిధులు ఇచ్చారా? వాళ్ళు చేసిన తప్పులు ఇవాళ మన 10 నెలల కాలమే కావస్తుంది. మనల్ని ఎందుకు నమ్మారు రాష్ట్ర ప్రజలు? 5 కోట్ల మంది చంద్రబాబు గారిపై ఒక నమ్మకం, విశ్వాసం. గతం కంటే పరిపాలన చంద్రబాబు గారు అయితే చేయగలరు, ఆంధ్రప్రదేశ్ను కాపాడగలరు, రాజధాని పనులు ప్రారంభించగలరు, పోలవరం పూర్తి చేయగలరు, గ్రామాల్లో మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకురాగలరు, చంద్రన్న బీమా లాంటి విలువైన కార్యక్రమాలు మళ్ళా చేయగలరు. ఒక నమ్మకం, విశ్వాసం. ప్రభుత్వ అధికారులకి నెలకి వచ్చే జీతం నెలకే వేసే విధంగా ప్రభుత్వ సేవలకు ఇవ్వగలరు, అధికారులు చూడగలరు, పెన్షనర్లు ప్రభుత్వ పెన్షన్లు కూడా ఇవ్వగలరు. నుంచి తాత ఉన్ననాటి నుంచి నేను చేయలేకపోయాం. అంటే జామి మండలానికి ఎస్కోట మండలానికి మధ్యలో ఒక బ్రిడ్జి నేను చేయలేకపోయాను. అటువంటి బ్రిడ్జిని ఉపాధి హామీ ద్వారా వైఎస్ఆర్ పార్టీలో ఉండి ఆ పార్టీలో గౌరవం లేదు అని చెప్పి మనసు చెల్లించి తెలుగుదేశంలో ఉంటే మాకు గౌరవం అని చెప్పి పార్టీ కోసం ఆమె కూడా పెద్ద మనసుతో పార్టీలో జాయిన్ అయ్యి నాకు తోడు మనందరికీ తోడు ఉన్న సుధమ్మకు మరొకసారి మన అందరి తరపున ప్రత్యేక.